కర్నూలు పాత నగరంలోనే కెనరా బ్యాంక్ వద్ద డెబ్బై ఐదు ఏళ్లుగా నివాసం ఉన్న ముస్లిం మైనార్టీ కుటుంబాల నివాసాలను ఒక్కసారిగా బుల్డోజర్ పెట్టి కూల్చేశారు. పసిపిల్లలు నిద్రపోతున్నారన్న కనికరం చూపులేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి రెవెన్యూ పన్నును, తొంభై నుండి మున్సిపల్ పన్నును కట్టుకుంటూ వస్తున్న పట్టా, జినైన్ సర్టిఫికెట్, పొజిషన్ సర్టిఫికెట్ అన్ని ఉన్నాయని చెప్పినా మున్సిపల్ కమిషనర్ వాటిని పక్కన పెట్టి అర్ధాంతరంగా తొలగించాల్సిన అవసరం ఏమొచ్చిందని కుటుంబ యజమాని ప్రశ్నించారు. ఇరవై నాలుగు గంటలైనా టైం ఇవ్వండి అని అడిగినా కనికరం చూపలేదని, తన కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. బాధిత కుటుంబాన్ని సిపిఎం సీనియర్ నాయకులు పర్వతయ్య, ఓల్డ్ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు షరీఫ్ నాయకులు మోస పరామర్శించి విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. నదులను, పార్కులను, రోడ్లను కబ్జా చేసి పెద్ద పెద్ద బంగ్లాలు నిర్మించుకున్న కమిషనర్ కు కనపడడం లేదని, పేదల స్థలాలపై ఎలాంటి పర్మిషన్ పరిశీలన లేకుండా బుల్డోజర్లతో కూల్చడం సరైనది కాదని వారు తెలియజేశారు.
నాకు కనీసం అంటే నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇక్కడ.
నా బాజీకి చాచా కదా బాజీ గారు.
ఆ, నా పక్కన మా తమ్ముడు ఉన్నాడు రియాజ్ బాషా అని, అది మా అమ్మ కొట్టము.
ఆ కొట్టమది
అట్లనే వాళ్ళు కూడా చూడండి, ఒకసారి చూడండి, వాళ్ళ కూడా ఎంత హీనంగా పరిస్థితి అయిపోయింది చూడండి, ఒకసారి చూడండి. అంటే ఇంత దుర్మార్గమా?
అట్లీస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వలేదు. అయ్యో ఫోన్ కి ఫోన్ కి బోలేతాం. అదే ఈయన కిరోసిన్ వేసుకున్నాడు చూడండి. డెమాలిష్. మా నాన్న వాళ్ళందరూ, మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళందరూ కూడా పన్నులు, రెవెన్యూ, అన్ని ట్యాక్స్ గీక్స్, వాటర్ ట్యాక్స్ అన్ని కడుతున్నారు. సడన్ గా ఈ రోజు ఏమో మధ్యాహ్నం టూకి టూ థర్టీకి వచ్చినారు. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం సడన్ గా వచ్చి దాంతో బుల్డోజర్తో వచ్చి అన్ని పగలగొట్టినారు. పిల్లలు ఉన్నారు. అది అట్లీస్ట్ మేము కన్విన్స్ చేసినాం, రిక్వెస్ట్ చేసినాం. ఎంత రిక్వెస్ట్ అంటే అంత రిక్వెస్ట్ చేసినాం. At least twenty four hours time ఇయ్యమన్నారు అన్నా కానీ లేదు లేదు మేము ఇయ్యమన్నారు. లాస్ట్కి కేసు ఫైల్ రిజిస్టర్ అయింది అని అని చెప్పినా కూడా ఆ కేసు ఎవరికి చూపిస్తున్నారు, ఎవరికో చూపించుకోపోండి అని అంటున్నారు.
అంటే కోర్టు అంటే వీళ్ళకి లెక్క లేదా?
అంటే నార్మల్ గా
కోర్టు అంటే వీళ్ళకి లెక్కలు ఉంటాయి కదా,
అంటే
టైం ఇస్తారు కదా సార్, నార్మల్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ Time ఇవ్వాలి కదా sir.
టైం ఇవ్వాలి కదా sir. At least twenty four hours పిల్లల్ని తీసుకొని ఇంకా ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారు అక్కడ.
కోర్టు అంటే వీళ్ళకి లెక్క లేదా?
ఆ నలుగురు పిల్లలు పండుకున్నారు కానీ పండుకున్న పిల్లల్ని కానీ బయటికి దొబ్బినారు వాళ్ళు. పక్కకి పోలీసు వాళ్ళతో, పోలీస్ సపోర్ట్లతో మమ్మల్ని బయట దొబ్బినారు.
ఏం
ఇక్కడ పడిపోయినా కానీ పడిపోయినా కూడా అట్లనే చేసినారు వాళ్ళు. అంతగాని ఇంపార్టెన్స్ లేదా సార్? ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం లేబర్ అనే
ఏం ఇంత దౌర్జన్యం సార్, ఇంత
సార్, మా బ్రదర్ని
లేబర్ పని చేసుకొని తింటున్నారు
దౌర్జన్యం అది పెద్ద పెద్ద బిల్డింగ్ అని అదేమన్నా నాదేం పెద్ద బిల్డింగా?
ఇప్పుడు ఇప్పుడు మా బ్రదర్ అసలు అది తట్టుకోలేక పెట్రోల్ వేసుకున్నాడు సార్. పెట్రోల్ వేసుకున్నా కూడా వాళ్ళు
కిరోసిన్
ఒక దినం టైం
అట్లీస్ట్ ఇది చేయకుంటున్నారు.
వేసుకున్నాడు వాడు. కిరోసిన్ వేసుకొని ఇక్కడ నుంచి పోకూడదు అది ఇది అంటే కూడా అట్లా అట్లాగానే అంతగాని ఇది చూపించలేదు కొంచెం కూడా.
బోలో బోలే
ఏమంత ఫోర్స్ గా చేయడం చెప్పండి సార్. ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి చూడండి సార్ మాకి.
సార్. జనరల్ జనరల్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రొవైడ్ చేయొచ్చు కదా సార్, ఎమర్జెన్సీ అంటే కూడా.
కనీసం అంటే మా నాన్నగారు ఒక డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం చేస్తున్నాం. మేము కూడా ఈ గుడిసెల్లోనే జీవనం చేస్తున్నాం. నేను ఇక్కడ పుట్టి నాకు యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళు ఉన్నాయి. నా తర్వాత నా పిల్లలు పుట్టినారు, వాళ్లకు పిల్లలు పుట్టినారు. ఇప్పుడు అనవసరంగా యూపీ లాగా బుల్డోజర్ల ప్రభు ప్రభుత్వం వచ్చినట్లు ఇక్కడ కూడా చేసి మన కర్నూలులో వచ్చి నాకు ఆర్డర్ ఇవ్వాలి, ఏం ఇవ్వలే, నోటీస్ ఇవ్వలే. మధ్యాహ్నం మూడున్నర గంటలకు వచ్చి నోటీస్ ఇచ్చినాడు. ఇచ్చి ఫాస్ట్లా తీసేయాలన్నాడు. నేను అన్నా ఏమని సార్ ఇట్లా చేస్తే ఎట్లా, ఒక దినం టైం అన్నా ఇవ్వాలి కదా అని చెప్పిన. ఇది కోర్టు కోర్టులో ఉందంటే మంచి సార్.
ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అడిగినాం.
నేను కూడా ఫైల్ చేసిన, కోర్టులో ఫైల్ చేస్తే కూడా ఆర్డర్ నంబర్ కూడా వచ్చింది. నంబర్ వస్తే నంబర్ కూడా చూపించినాము. అయినా కమిషనర్ వినలేదు. మేము ఎమర్జెన్సీ తీయాలా తీసేయాలా తీసేయాలని బలవంతంగా జులుంగా మేము ఇంటికాడ లేకపోతే కూడా ఆడిపిల్లలు అనేది చూడకుండా ఇంత దుర్మార్గంగా చేసినాడు కమిషనరు.
కేసు రిజిస్టర్ అయిన నంబర్ కానీ
ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి? నాకు న్యాయం కావాలా? నేను నాకు నాకు ఏం చేయలేదు, నేను ఎవరి స్థలం తీసుకోలేదు, ఎవరిని కబ్జా చేయలేదు. ఇక్కడ ఉండి మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి దాంట్లో జీవనం చేస్తూనే ఉన్నా. దీనికి కారణము ఎండివై రామూర్తి కొడుకు జోగయ్య శర్మ, వీడు మా ఇంటి పక్కన ఇద్దరు కలిపి ఇదంతా చేసినారు. కుట్ర పని ఇక్కడి నుంచి తీసేయాలి, తీసేసినారు.
वो घर भी पहले हमारे दिए बोलो.
ప్రభుత్వం నుంచి ఏమైనా కోరుకుంటున్నారా?
ప్రభుత్వం నుంచి నాకు పట్టా ఉంది, జిలిన్ సర్టిఫికేట్ ఉంది. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో మన ఆర్డీఓ సార్ సుబ్బారాయుడు సార్ ఉన్నాడు అప్పుడు. అప్పుడు నాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినాడు. ఇవన్నీ ఏం చూడంట కమిషనర్, నేను ఏం చూడను భాష, నేను ఏం చూడను అని పక్కన దొబ్బేసినాడు పేపర్లన్నీ. అంటే ఏం సార్, కనీసము కనీసం చూడండి సార్ అంటే కూడా చూడలే.
नमक
ఆయనకి ప్రెజర్ వచ్చిందా లే ఆయననే ఆయన సొంతంగా చేస్తున్నాడు అర్థమే కాలే. అంటే మేము మేము బీద వాళ్ళనే కదా ఇట్లా చేస్తున్నాడు.
కరెంట్ బిల్
అదే ఉన్న వాళ్ళ మీద పోతాడా, పెద్ద పెద్ద వాళ్ళ పోతాడా? ఇన్న ఏమన్నా తెలియదు ఆయనకి.
ఇంటి పని అన్ని కట్టుకుంటూ వస్తున్నారు.
ఇంటి పన్ను నేను నాకు ఫస్ట్ రెవెన్యూ పన్ను వచ్చేసి ఎయిటీ వన్లో కడుతున్నాను. ఎయిటీ వన్ నుంచి రెవెన్యూ పన్ను, తర్వాత నైన్టీ నుంచి మున్సిపాలిటీ పన్ను కట్టినా.
అప్పటి నుంచి అన్ని
మున్సిపాలిటీ పన్ను నా దగ్గర రిసిప్ట్ అన్నీ ఉన్నాయి, అన్నీ తీసుకుపోయినా. అయినా అన్న అన్ని పక్కన దుబ్బేసినాడు ఇట్లా అన్ని చూడకుండా పోతాను.
ఇట్లా దొబ్బేసినారు ఆయన.
అంటే అంత దుర్మార్గం సార్. మేము ఏం చేసినాము? ఎవరి స్థలం మేము తీసుకున్నామా? చూసినాను, కనీసం ఒక రెండు రోజులు టైం ఇవ్వండి సార్, మీరు చెప్పినట్లు ఏంటంటే కూడా టైం ఏమి అని అంటాడు. దౌర్జన్యంగా వచ్చినారు. ఇప్పుడు మూడున్నర నాతో సంతకాలు చెప్పించుకొని దబా దబా కొట్టేస్తారు.
రాజకీయ ప్రెజర్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
రాజకీయ ప్రెజరే ఇది, రాజకీయ ప్రెజరే.
రాజకీయ
పైనుంచి కమిషనర్ కూడా ఒక